మన ఇంటి లోపలికి వేరే వాళ్ళ గృహం ఈశాన్యంలోకి వస్తే ఏం చేయాలి అని అడుగుతున్నారు. ఉదాహరణ చూద్దాం. ఇది మన గృహం అనుకుందాం. గృహానికి ఉత్తరం తూర్పు కలిసిన మూల ఇది ఈశాన్యం. ఈశాన్యంలోకి వేరే వాళ్ళ గృహం ఇలా వచ్చింది. ఈ వీళ్ళకు ఇది నైరుతి అవుతుంది, మనకు ఈశాన్యం తగ్గింది. ఇప్పుడు ఏం చేయాలి అని అడుగుతున్నారు. ఇట్లా ఈశాన్యం తగ్గింది, ఆగ్నేయం పెరిగింది. దీనికి మొదటి పరిష్కారం ఏంటంటే ఇట్లా ఇక్కడి నుంచి వెళ్ళి కొంచెం ఈశాన్యం పెంపు చేసుకొని ప్రహారీ పెట్టుకొని ఇది స్థలం వీరికి అమ్ముకోవడము వదులుకోవడము నెంబర్ వన్. అలా కాకుండా ఈ స్థలం గిట్ట మేము వదులుకోలేము అన్నప్పుడు ఈ ప్రహారికి ఈ ప్రహారే, ఈ ప్రహారికి వేరే ఈ స్థలానికి గోడలకు అనుకుంటా ఇలా ప్రహారీ నిర్మించుకొని ఇక్కడి నుంచి వెళ్ళి నడక సాగిస్తూ ఇక్కడ ఉపగృహం కానీ ఉపగృహం లేకపోతే బాత్రూమ్ టాయిలెట్స్ కానీ ఏమన్నా నిర్మించుకోవచ్చు. కాకపోతే ఇట్లా ఆగ్నేయం పెరిగినట్టు తీసేసుకోవాలి స్థలాన్ని. ఇలా వేరు చేసుకొని ఈ ఇల్లుకు ఈ ఇల్లే, ఈ స్థలానికి ఈ స్థలం వేసుకొని వాడుకోవచ్చు. ఇట్లా వాడుకోవడం వల్ల ఎటువంటి దోషం ఉండదు. పక్క పొంటి వాళ్ళకు ఒకవేళ ఈ స్థలం కొంటా అంటే వారికి సుధా అమ్ముకోవచ్చు.